వీక్షకులకు స్వాగతం, నమస్కారం. బ్యాంకులు, రుణాలు, పరిశ్రమలు, ఎగవేతలు. ఒక పారిశ్రామికవేత్త వచ్చి నేను పరిశ్రమ పెడతానంటే బ్యాంకులు వేల కోట్ల రూపాయల రుణాలు ఇస్తాయి, ప్రభుత్వాలు వందల వేల ఎకరాలు స్థల పొలాలు ఇస్తాయి. కడకి ఆ పారిశ్రామికవేత్త ప్రభుత్వం ఇచ్చిన భూములు తనఖా పెట్టి వేల కోట్ల బ్యాంకుల దగ్గర అప్పు తీసుకుని ఎగ్గొట్టి పారిపోయినా అడిగే నాదుడే లేడు ఈ దేశంలో. అదే సామాన్యుడు, పేదవాడు, రైతు బ్యాంకులు ఐదు వేల రూపాయలు రుణం అడిగితే వంద డాక్యుమెంట్ అడుగుతారు. ఆ అప్పు తీసుకోవడానికి వచ్చిన రైతునో సామాన్యుడినో హీనంగా చూసే పరిస్థితి బ్యాంకుల్లో ఉంది. ఆ బ్యాంకులు సామాన్యుడు ఒక రకంగా, డబ్బుండి ప్రజల డబ్బు ఎగ్గొట్టే పారిశ్రామికతను ఒక రకంగా చూడగల కారణాలు ఏంటి? ఈ ఎగవేద్దారుల్ని కట్టడి చేసే పరిస్థితి ఉందా లేదా? కేంద్ర ప్రభుత్వాలు ఎందుకు ఉదాసీనంగా వ్యవహరిస్తున్నాయి? వేల కోట్ల రూపాయలు ఎగ్గొట్టిన పారిశ్రామికవేత్తలు అనేక మంది చూసాం మనం. ఇటీవల టి Subbarami reddy ఆయన ఎనిమిది వేల కోట్లు ఎంతో బ్యాంకులకు బాకీ పడితే రెండు వేల కోట్ల రూపాయలు వన్ టైం సెటిల్మెంట్ చేసి వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్న వన్ టైం సెటిల్మెంట్ ఎందుకు చేశారో అర్థం కాని పరిస్థితి. బ్యాంకులు ఆక్షన్ వేసి రికవరీ చేసుకోకుండా ఎందుకు వదిలిపెట్టాయి అని సామాన్యుడు ప్రశ్నిస్తున్నాడు. ఆ సామాన్యుడు అడిగే ప్రశ్నల్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వివరించడానికి మనతో పాటు Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్
నమస్కారం బ్రహ్మగారు, మన వీక్షకులు.
బడా బడా పారిశ్రామికవేత్తలు వేల కోట్ల రుణాలు, ప్రభుత్వ పొలాలు ప్రభుత్వ పొలాలు తీసుకుని ఆ పొలాలు తనఖా పెట్టి వేల కోట్ల అప్పులు చేసి నాలుగు రేకుల షెడ్లు వేసి పది మిషన్లు తీసుకొచ్చి పెట్టి ఆఖరికి వన్ టైం సెటిల్మెంట్ అంటూ ప్రజల డబ్బును ఎగ్గొట్టి పారిపోతున్నారు. వాళ్ళ పట్ల ఉదాసీనంగా వ్యవహరిస్తూ పేదవాడికి సామాన్యుడికి రూపాయి లోన్ ఇవ్వటానికి కూడా బ్యాంకులు తిరస్కరిస్తున్నాయి, చీప్గా చూస్తున్నాయి. అంత వ్యత్యాసం ఎందుకు చూపిస్తున్నారంటారు? కేంద్ర ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అంటారు?
మన దేశంలో ప్రభుత్వాలు కేంద్రంలో ఎన్ని పార్టీలు మారినా <clears throat> మీరు చెబుతున్నట్టు ఈ బ్యాంకుల ధోరణి మాత్రం మారటం లేదండి. ఒక పేదవాడు గనక చిన్న లోన్ కోసం, వ్యవసాయ లోన్ కోసం, లేకపోతే ఇంకేదన్నా చేసుకోవటానికి పాడి పరిశ్రమకో దేనికి వెళ్ళినా కూడా మీరు అన్నట్టు వాళ్ళని ఒక పురుగుల్లాగా చూస్తున్నారు. అదే ఎన్నిసార్లు బ్యాంకుల చుట్టూ తిరిగినా కూడా బ్యాంక్ మేనేజర్లకు కానీ అధికారులకు కానీ వాళ్ళ పట్ల దయా దాక్షిణ్యం, కనీసం వెళ్ళి చూసి అవకాశం అసలు ఇతను కట్టగలుగుతాడా లేదా అని కూడా చూసే పరిస్థితి లేదు. వాళ్ళు భూమి తనఖా పెడతామని చెప్పినా కూడా అతను పట్టించుకోరు. అదే పెద్ద పెద్ద వాళ్ళ ఇళ్ల చుట్టూతాను, పరిశ్రమల చుట్టూతా బ్యాంక్ మేనేజర్లు, డివిజనల్ మేనేజర్లు, రీజనల్ మేనేజర్లు, ఎండీలు తిరుగుతారు లోన్లు ఇవ్వటానికి. వాళ్ళు లోన్లు ఎగ్గొడతామని తెలిసి కూడా వీళ్ళ దగ్గర లోన్ తీసుకోవటం కోసం బిల్డప్ ఇస్తారు. అంటే మాకు ఇప్పుడు అవసరం లేదు, మేము మాకు ఆ బ్యాంక్ ఉంది, ఈ బ్యాంక్ ఉందని. కాదు సార్, మేము మీకు దానికన్నా తక్కువ వడ్డీకి ఇస్తాము, ఇంకా లిబరల్గా కండిషన్స్తో ఇస్తామని వీళ్ళే వెళ్ళి వాళ్ళ చుట్టూతా క్రేజ్గా తిరిగి తిప్పించుకుని అప్పుడు ఏదో వీళ్ళకి ఫేవర్ చేసినట్టుగా వాళ్ళు ఒప్పుకుని వీళ్ళ దగ్గర బ్యాంకులు లోన్ తీసుకుని మీరు అన్నట్టు వేల కోట్ల రూపాయలు వ్యాపారాలు చేసుకుని దాని మీద కూడా మంచి లాభాలు ఆర్జించి బినామీ పేర్ల మీద, కుటుంబ సభ్యులు, బంధువుల పేరు మీద పెట్టేసుకుని, తర్వాత ఇప్పుడు కొత్త టెక్నిక్ ఏంటంటే టి Subbarami reddy గారి కేసు విషయంలో ఆయన ఒక పథకం ప్రకారం ముందుగానే సోషల్ మీడియాలో లీకులు ఇచ్చి నా పరిస్థితి దెబ్బతినిపోయింది, నేను ఎవరికన్నా ఫోన్ చేస్తే లక్ష రూపాయలు అడిగితే కూడా నా ఫోన్లు ఎత్తట్లేదని ఒక ప్రజల్లో సానుభూతి సృష్టించుకుని తనేదో తినటానికి ఉండటానికి కూడా కష్టంగా ఉందన్న బిల్డప్ సోషల్ మీడియాలో కూడా ఇచ్చారు. సోషల్ మీడియా వాళ్ళకు కూడా కొంచెం బాధ్యత ఉండాలండి. అటువంటి వార్తలు వేసేటప్పుడు వ్యూయర్షిప్ కోసం అని వేస్తున్నారు కానీ నిజంగా వాళ్ళకి అట్లాంటి అడుక్కు తినే పరిస్థితి వచ్చిందా, ఆస్తులన్నీ అడుగంటిపోయినాయా, నిజంగా ఉండటానికి ఇల్లు లేదా, వాళ్ళకి హైదరాబాదు లేకపోతే ఎక్కడైనా వాళ్ళకి ఎన్ని భవనాలు ఉన్నాయి, ఎన్ని వ్యాపారాలు ఉన్నాయి, వాళ్ళ పిల్లలు ఏ దశల్లో ఉన్నారు, వాళ్ళు ఏ ఏ ఏ కార్లు వాడుతున్నారు, ఎంత హంగామా ఉందని చూడాలి. అంతేగాని వాళ్ళు చెప్పారు కదా అని పోటాపోటీగా వేసి సమాజంలో, అదే ఒక పేద రైతు చచ్చిపోతే ఆత్మహత్య చేసుకుంటే కూడా కష్టాల్లో ఉండి ఎవడు వార్త కూడా కనపడదు. ఆయనకి నిజంగా ఇబ్బంది ఉందో లేదో తెలియదు, ఫోన్లు చేస్తే ఎత్తలేదనే ఒక లీక్ బయటికి ఇస్తే, ఒక్కడిస్తే కొన్ని వేల సోషల్ మీడియా యూట్యూబ్లో వాళ్ళు ప్రస ప్రచారం చేశారు. దాంతో చాలామందికి అనుమానం వచ్చింది, నిజంగానే Subbarami reddy గారికి ఏమైనా అంత కష్టం వచ్చేసిందా అని. బాగా తెలిసిన వాళ్ళకైతే తెలుసు Subbarami reddy పరిస్థితి ఏంటని. మామూలు ఒక సాధారణ వ్యక్తి ఏమనుకుంటాడు, ఇన్ని యూట్యూబుల్లో వచ్చిందంటే నిజమనేమో అనుకుంటారు కదండి ఎవడైనా. ఆయనకి సగం సికింద్రాబాద్, సగం హైదరాబాద్లో అన్ని బిల్డింగ్స్ ఉన్నాయి. ఒకసారి ఆయన రాజీవ్ గాంధీ ఎన్నికల ప్రచారంలో ఆ జీపులో నుంచుని ఎయిర్పోర్ట్ నుంచి వస్తుంటే ఆయన ప్రతిసాట చూపించి ఇది ఇది నా బిల్డింగేనా, అది నా బిల్డింగేనా అని చెబితే ఆ రాజీవ్ గాంధీ తర్వాత వేరే కాంగ్రెస్ నాయకుల్ని అడిగాడంట, ఏమయ్యా Subbarami reddy ఎక్కడి నుంచి వస్తుంటే ఎయిర్పోర్ట్ నుంచి సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్ లేపు వెళ్తుంటే ఇది ఈ బిల్డింగ్ నాదే అన్నీ చెప్పి చూపిస్తున్నాడు నిజమేనా అంటే, అవును సార్ ఆయన ఏను, ఆయనకి అన్ని ఆస్తులు ఉన్నమాట వాస్తవమేనని కూడా చెప్పారని ఒక సీనియర్ కాంగ్రెస్ లీడర్ ఇప్పుడు ఉన్నాడు ఆయన, ఆయన నాతోనే చెప్పాడు. ఆయన కూడా అదే జీపులో ఉన్నాడు. ఈ రాజీవ్ గాంధీకి చూపించాడంట, ఈ ఎస్టేట్ నాది, ఆ బిల్డింగ్లో అన్నీ అన్నీ కమర్షియలే వాస్తవం ఉన్నాయి ఉన్నాయండి అన్నీ.
వాస్తవం కూడా అన్నీ ఉన్నాయిగా,
ఆయన చూపించింది ఏమి అబద్ధం లేదు, ఎందుకంటే పక్కనున్న నాయకుడికి తెలుసు కదా ఆయన Subbarami reddy అని.
ఇవాళకి ఆస్తులు అట్టాగా ఉన్నాయి,
అదే అన్నీ ఉన్నాయండి, ఏం పోలేదు.
కానీ ప్రజల డబ్బులు మాత్రం ఆరు వేల కోట్లు ఎగ్గొట్టారు.
ఇప్పుడు ఆయన అట్లా ప్రచారం చేసుకుని తర్వాత ఈ సెటిల్మెంట్కి వెళ్ళి ఐదు వేల ఐదు వందల కోట్లు రాక రైట్ ఆఫ్ చేశారు, అంటే మాఫీ చేశారు. ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఒక వ్యక్తికి మాఫీ చేయటం అంటే ఎంతమందికి లోన్ ఇవ్వచ్చండి, ఎంతమందికి చిన్న రైతులకి, చిన్న చిన్న అసలు ఎందుకంటే ఎడ్యుకేషన్ లోన్కి మంచి మెరిట్ ఉన్న పిల్లలు వెళ్తే కూడా బ్యాంకుల్లో ఎలా చూస్తారంటే ఇది అడుక్కు తినడానికి వచ్చినట్టుగా చూస్తారు. తర్వాత మళ్ళీ ఆ తల్లిదండ్రులతో ఎంత లోన్ అయితే ఇస్తున్నారో అంతకి ఆస్తి తనఖా కూడా పెట్టించుకుంటారు. అనేక రకాల ఇంత పుస్తకాల మీద సంతకాలు పెట్టించుకుని ఇస్తారు. తర్వాత ఒకవేళ ఈ పిల్లాడికి ఉద్యోగం వచ్చి అమెరికాలోనో లండన్లో ఉంటే కూడా అక్కడికి కూడా ఒకవేళ ఇవ్వకపోతే కూడా అక్కడి నుంచి తెప్పించుకుని ఏర్పాటు చేస్తారు. అంత బందోబస్తు ఉంటుంది. మరి అలాంటిది ఇలాంటి పారిశ్రామిక ఇప్పుడు నీరబ్ మోడీ, తర్వాత ఇతను మ్యాక్డవెల్ మాల్యా, విజయ్ మాల్యా, వీళ్ళందరూ ఏంటండి. తర్వాత రిలయన్స్ అంబానీ బ్రదర్ ఉన్నాడు కదా, అనిల్ అంబానీ, వీళ్ళందరూ ఎన్ని వేల కోట్లు రైట్ ఆఫ్ చేయించేసుకున్నారండి. ఇప్పుడు అనిల్ అంబానీ కొంత దెబ్బతింటే తినొచ్చు, మిగిలిన వీళ్ళందరి విషయంలో అట్లాంటి పరిస్థితి ఏం లేదు. ఎందుకంటే ఆయన పెట్టిన కొన్ని పరిశ్రమ బిజినెస్లు దెబ్బతిన్న మాట కనపడుతుంది, అది వాస్తవమే. అట్లాగే ఇప్పుడు మరి ఇవి ఇంత పెద్ద పెద్ద వాళ్ళని అంత రైట్ ఆఫ్ చేసేస్తుంటే లోన్స్ అది ఎవరేంటి, ప్రజల డబ్బులు. బ్యాంకులు మరి అదే వ్యక్తులు, సాధారణ వ్యక్తులు కనుక ఒక ఈఎంఐ కనుక డిలే అయితే పెనాల్టీ మీద పెనాల్టీ వేస్తారు. రెండో దీనికి వచ్చేటప్పటికి ఇంటి దగ్గర వచ్చి కూర్చుంటారు. తర్వాత వీళ్ళని పంపిస్తారు. బా వాళ్ళు ఏంటంటే బాక్సర్సా, వాళ్ళు ఏమంటారండి, బౌన్సర్స్ని ఇళ్ళకి పంపించి అల్లరి అల్లరి చేస్తారు. తర్వాత రైతులు కనుక ఊళ్ళల్లో పెట్టకపోతే తలుపు చెక్కలు కూడా పీక్కుపోతారు ఇళ్ళయి, ఏంటంటే వాళ్ళని అవమానం చేయాలని బ్యాంకులు. బ్యాంకు అనేక సార్లు కూడా బ్యాంకు రైతులు మనం మేనేజర్ల దగ్గర చుట్టూతో తిరిగి అనేక మంది రైతులు సూసైడ్లు చేసుకున్న పరిస్థితులు కూడా మనం చూసాం. మరి పెద్ద పెద్ద వాళ్ళ ఈ వేల కోట్లలోనూ రైట్ ఆఫ్లు అవుతుంటే అది ప్రజల ఆర్థిక వ్యవస్థ మీద ఎంత భారం అండి. గతంలో కాంగ్రెస్ పార్టీ చేసిందంటే అదొక రకం, కానీ బీజేపీ లాంటి ప్రభుత్వం అధికారంలో ఉండి కేంద్రంలో మరి ఇట్లాంటి పెద్ద పెద్ద చేపల్ని వదిలేస్తున్నారంటే ప్రజలు కూడా ఆశ్చర్యపోతున్నారు. ఈ బీజేపీ లాంటి పార్టీ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీలో ఎంపీలు రాజ్యసభ మెంబర్లుగా ఉన్నాళ్లే ఎక్కువ మంది ఇలాంటి బ్యాంకు ఫ్రాడ్లో ఇన్వాల్వ్ అయ్యారు. పేర్లు కూడా ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో కూడా నలుగురు ఐదుగురు ఉన్నారు అట్లాంటి వాళ్ళు.
ఉన్నారు ఉన్నారండి చాలామంది ఉన్నారు.
సుబ్బరామరెడ్డికి సహచరులు అదే వయసు వాళ్ళు, ఆ విధంగా రాజ్యసభ మెంబర్షిప్లు చేసిన వాళ్ళు, లోక్సభ మెంబర్లుగా చేసిన వాళ్ళు, అదే రకమైన పెద్ద కాంట్రాక్ట్ సంస్థలు చేసిన వాళ్ళు, రష్యన్ కంపెనీలతో కొలాబరేషన్ చేసిన వాళ్ళు ఉన్నారు. తర్వాత మధ్యప్రదేశ్, బీహార్ అక్కడ పెద్ద పెద్ద కంపెనీలు పెట్టి వర్కులు చేసి బ్యాంకుల దగ్గరికి వచ్చేటప్పటికి డబ్బులు ఇవ్వకపోయేటప్పటికి వన్ టైం సెటిల్మెంట్ చేసేసుకున్నారు. వాళ్ళంతా చాలా హాయిగా ప్రశాంతంగా ఉన్నారు. ఇప్పటికి కొంతమంది పదవుల్లో ఇప్పటికి కూడా కొనసాగుతున్నారు,
వేల కోట్లు మింగేసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు.
ఎంజాయ్ చేస్తున్నారు. కానీ అదే మామూలు రై చిన్న చిన్న వాళ్ళు ఏదైనా లోన్కి వెళ్తే ఇవాళ మహిళా సంఘాల వాళ్ళు కనుక సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ వాళ్ళకి కానీ వాళ్ళు మీరు బ్యాంకుల చుట్టూతా చూడండి, ఎంత చుట్టూతా తిరిగితే వాళ్ళకి ఇచ్చేది కూడా ఎంత అండి, పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు ఇట్లాంటి లోన్స్ కూడా నెలల తరబడి తిరిగి చేయించుకుంటున్నారు,
పదివేలు ఇరవై వేల కోట్ల రూపాయలు అన్న ప్రాజెక్టులు స్టార్ట్ చేయాలంటే స్టార్ట్ చేసినాక పదివేలు ఇరవై వేలు పడుతుంది ప్రభుత్వాలకి అవి కంప్లీట్ చేయడానికి. ఇలా ఎగ్గొట్టే ఆర్థిక నేరగాళ్ళకి మాత్రం ఒక సంతకంతో ఒక సంతకంతో ఐదు వేల కోట్లు పదివేల కోట్లు మాఫీ చేస్తారు.
మాఫీ చేస్తున్నారు. అసలు వాళ్ళకి నిజంగా ఇన్ని ప్రాపర్టీస్ ఉన్న తర్వాత కూడా బ్యాంకులు వాటిని అటాచ్ చేయకుండా, ఆక్షన్లు పెట్టకుండా, కేవలం వాళ్ళు చెప్పిన ఓరల్గా చెప్పిన మాటలు నమ్మి రైట్ ఆఫ్ చేస్తే అది ఎక్కడికి వెళ్తుందండి ఆర్థిక వ్యవస్థ?
సార్, మొన్న Subbarami reddy గారు ఆయన రైట్ ఆఫ్ చేశారు. ఆయన ఆస్తులు ఎక్కడ ఆక్షన్ అయ్యలా బ్యాంకులు. అంటే బ్యాంకులు కూడా ఆయనతో కొల్యూడ్ అయిపోయి వేరే వాళ్ళు ఎవరు రాకుండా ఆయనతోనే చర్చలు జరిపి వన్ టైం సెటిల్మెంట్ ఆయనే పూర్తి చేసేలా చేశారు వాళ్ళు.
అంతే, వాళ్ళకి కొంత ఇచ్చేస్తారండి. ఏముంటుంది ఇప్పుడు ఆ చర్చిల్లో కూర్చునేది వందల మంది ఉండరు, ఇద్దరు ముగ్గురు బ్యాంక్ ఆఫీసర్స్ ఉంటారు. వాళ్ళకి ముందే డీల్ మాట్లాడేసుకుంటాడు, అభయ్య ఇచ్చేస్తారు మీకు.
యాభై కోట్లు వంద కోట్లు రైట్ ఆఫ్.
వాళ్ళకి అది చాలా ఎక్కువ జీవితం, వాళ్ళకి కొన్ని తరాలు వెళ్ళిపోతాయి. ఏముంది బ్యాంకు మేము మాకు చెప్పారు, మాకు చూపించారు, మేము అకౌంట్ చూసాము, ఏం లేవు కాబట్టి ఇది చేసుకుంటే ఈ అమౌంట్ అన్నా వస్తుంది, లేకపోతే అది కూడా పోద్దని పెద్ద సపోర్టింగ్ ఆయనకి రాసేసి రైట్ ఆఫ్ చేస్తున్నారు వాళ్ళు. ఆ తర్వాత రైట్ ఆఫ్ అయిపోయిన తర్వాత ఇక ఆ ప్రాపర్టీస్ వాళ్ళ ఓన్ తరతరాలకి మిగిలిపోతాయి కదండి. ఇది ఎంత ఒక నిలువు దోపిడీ అండి.
గతంలో రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు కూడా బ్రాహ్మణి స్టీల్స్ అని చెప్పి గాలి జనార్దన్ రెడ్డికి నాలుగు వేల ఎకరాలు అంత ఇచ్చినట్టున్నారు. అది దాని కింద ఆయన ఆ ప్రభుత్వం ఇచ్చిన పొలాన్ని తాకట్టు పెట్టి లోన్లు తెచ్చుకున్నాడు. ఆ స్టీల్ ప్లాంట్ ఇంతవరకు రాలా. అది కాకుండా ఎయిర్పోర్ట్ అని చెప్పి మళ్ళీ వెయ్యి రెండు వేల ఎకరాలు ఇచ్చినట్టున్నాడు. అవి కూడా తనఖా పెట్టి బ్యాంకులో డబ్బులు తెచ్చుకున్నాడు. కొడుకు పెళ్లి మాత్రం వెయ్యి కోట్లు అంత ఖర్చు పెట్టి
వెయ్యి కాదు పదివేల కోట్లు పెడతాడండి, ఏం పోద్దండి, ఎంతైనా పెడతారు, ఏముందండి.
ప్రజల సొమ్ము కాబట్టి ఖర్చు పెట్టి చేశారు. దానికి ఈ ప్రజలు కూడా పిచ్చేళ్ళు అమాయకుల్లాగా ఆహా ఓహో ఆహా ఓహో అన్నారు.
అవును, అంత చెప్పుకున్నాడని చెప్తారు. అందుకని ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి, అవి మన రక్తం పిండి బ్యాంకులకి ఇచ్చాము, బ్యాంకులు వాళ్ళకి లోన్లు ఇచ్చినాయి అనుకోరు.
మన జగన్ రెడ్డి అన్నాడు చూసారా, నేను కట్టిన మెడికల్ కాలేజ్ చూస్తే ఆహా అనాలని. ఈ పిచ్చి ప్రజలు కూడా గాలి జనార్దన్ రెడ్డి వెయ్యి కోట్లు ఖర్చు పెట్టి పెళ్లి చేస్తే ఈ మన డబ్బులు రా అని అనుకోకుండా ఆహా ఓహో అన్నారు.
ఆ పెళ్ళిళ్ళు చూసి అంత చేశాడు ఇంత చేశాడు.
అట్టగా ఆహా ఓహో అయిపోతున్నారు వీళ్ళు.
మనిషి ఇప్పుడు ప్రజల్లో కూడా మార్పు రావాలండి. ఇలాంటి బ్యాంకులు రైట్ ఆఫ్ చేసినప్పుడు ప్రజలు కూడా వెళ్ళి బ్యాంకుల మీద ఒత్తిడి చేయాలి, ఎట్టా చేస్తారు మీరు.
అంటే ప్రజలకు కూడా శాంతం దీని మీద అవగాహన లేదండి. బ్యాంకులు ఏంటి, రుణాలు ఏంటి, ఎగవేతలు ఏంటి, రైట్ ఆఫ్ ఏంటి అనేది అంత లోతుగా తెలియదు చాలామందికి.
ఇప్పుడు Subbarami reddy గారిది మొన్న ఈ మధ్య వందల యూట్యూబుల్లోను వార్తలు వచ్చి ఎలక్ట్రానిక్ మీడియాలోను వాళ్ళు ఐదు చూస్తున్నారు, కానీ వెనకాల జరుగుతున్న గారడీ అనేది ఎవడికి తెలుసండి. ముందు చేపించిన తోలు బొమ్మలు కనపడుతున్నాయి కానీ వెనకాల ఉన్న వ్యక్తి ఎవడో, ఆడిస్తుంది ఎవరనేది తెలీదు. పెద్ద చర్చ జరిగింది, నిజంగా ఆ పరిస్థితి వచ్చిందా వచ్చిందా అని. నిజంగా ఆయన గురించి తెలిసిన వాళ్ళు, ఆయన ఆర్థిక పరిస్థితి తెలిసిన వాళ్ళు ఎవడు కూడా నమ్మరుగాక నమ్మరండి. ఆయనకి మీరు అన్నట్టు ఆస్తులు ఆయన బిజినెస్లో ఏం నష్టపడలేదు, ఆయన చేసినవన్నీ సేఫ్ బిజినెస్లే, కాంట్రాక్టులు, షుగర్ ఫ్యాక్టరీలు, తర్వాత పెద్ద పెద్ద కాంప్లెక్స్లు కట్టుకోవటం, ఇవే ఆయన చేసిన బిజినెస్లు.
ప్రజలు ఎంతో నమ్మకంగా కేంద్ర ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారండి. కేంద్ర ప్రభుత్వం ప్రజల తరఫున ట్రస్టీ. ఆ ట్రస్టీగా ఏర్పాటు చేసినప్పుడు వాళ్లే జాగ్రత్తగా చూసి ప్రజల్ని కాపాడాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది. జగన్మోహన్ రెడ్డి లక్షల కోట్లు దోచుకున్నాడు.
ఈ subbarami reddy లాంటి వాళ్ళు వేల కోట్లు ఎగ్గొట్టి పారిపోతున్నారు. ఇవన్నీ రికవరీ చేస్తే ఇండియాకి అప్పు ఎందుకు ఉంటుంది?
అసలు ఉండదండి.
సుమారుగా మూడు లక్షల కోట్లు ఎంత అప్పు ఉంది అంటున్నారు. మూడు లక్షల కోట్ల అప్పు తీరగా ఇంకా ఐదారు లక్షల కోట్లు మిగులుతుంది ప్రభుత్వానికి కరెక్ట్గా చేస్తే. ఆ దిశగా ఎందుకు ప్రయత్నాలు చేయట్లేదంట రాజకీయ పార్టీలు?
ఇంతకుముందు నేను ఫస్ట్ మీకు ఏం చెప్పానండి, గతంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేశారంటే అర్థం ఉందండి. ఇవాళ బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు రాజకీయంగా అవినీతి చేయట్లేదు. కానీ ఇలా బ్యాంకుల్ని మోసం చేస్తున్న వ్యక్తుల్ని ఉదాసీనంగా వదిలిపెట్టడం కూడా తప్పే కదండి. ఇప్పుడు మీరు అన్నారు ట్రస్టీ అని, ట్రస్టీగా ఉన్నప్పుడు ట్రస్టీగానే ఉండాలి. ఆ బ్యాంక్ అధికారుల్ని గట్టిగా నొక్కి పెట్టి మీరు వసూలు చేయండి, ముక్కు పిండి వసూలు చేయండి, నిజంగానే వాళ్ళు ఉంటున్న ఇళ్ళు వాకిళ్ళు అన్ని ఆక్షన్లు పెట్టండి, బినామీ పేర్ల మీద ఉండి పట్టుకోండి అని అంటే కనీసం నాలుగు ఇప్పుడు ఐదు వేల కోట్ల అప్పులో కనీసం నాలుగు వేల ఐదు వందలన్నా పిండొచ్చు. కనీసం ఒక ఐదు వందలు దొరకపోతే పోతారేమో కానీ, కానీ మొత్తానికి మొత్తం వీళ్ళే వాలంటరీగా స్వచ్ఛందంగా పర్వాలేదులేండి కట్టకపోయినా ఇంతవరకు కట్టేసి మీరు మా దగ్గర నుంచి రుణ విముక్తి పత్రం తీసేసుకోండి అని అంటం అనేది ఎవరి సొమ్ము అండి? అది వాళ్ళ సొమ్మ. గవర్నమెంట్ కూడా అటువంటి అధికారులను ఉంచకూడదు. వాటి మీద అవసరమైతే సిబిఐ లాంటి అధికారులు కూడా ఆ సెటిల్మెంట్లో భాగం చేయాలి. తర్వాత మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ నుంచి ఉన్నతాధికారుల్ని, రిజర్వ్ బ్యాంక్ ప్రతినిధులను కూడా ఈ రైట్ ఆఫ్ చేసే కమిటీస్లో మెంబర్స్గా పెట్టాలి. తర్వాత పోలీసు సిట్ లాంటి సంస్థల అధికారులు కూడా పెట్టి వీళ్ళకి ఆ లోకల్గా ఉన్న ప్రాపర్టీస్ గురించిన అవగాహన తెచ్చుకుని, ఇదిగో ఈ ప్రాపర్టీస్ ఉన్నాయి కాబట్టి మేము వీటి మీదకి వెళ్ళి మేము లాక్కుంటామని చెప్పి బెదిరించినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు కూడా ఈ ఇట్లాంటి సెటిల్మెంట్కి రారు. ఎందుకులేంటే మేము కట్టేస్తాము, ఇప్పుడు అంతకన్నా వేల కోట్లు అయ్యి ఇప్పుడు వీళ్ళు చూపించుకునే దానికన్నా డబల్ రేట్లు ఉన్నాయండి. అవి ఎందుకు పోగొట్టుకుంటారు వాళ్ళు పిచ్చాళ్ళ. కాకపోతే ఏంటంటే ఒక వ్యూహాత్మకంగా ముందు ఒక ప్రచారం చేసుకుంటున్నారు, ఇదే ప్రజల్లో సానుభూతి రావటానికి. అధికారుల్లో కూడా ఓహో మొత్తం అయిపోయింది కాను, ఇక మనం ఏదో ఒకటి ఒప్పుకోవాలని వాళ్ళకి తెలుసు. వాళ్ళు మీరు అన్నట్టు వాళ్ళకి ఇచ్చే తులమ ఫలమో మాకు దక్కితే చాలనే ఉద్దేశం మీద రుణం ఇచ్చినప్పుడు కొంత తీసుకుంటున్నారు. అట్లాగే ఇప్పుడు సెటిల్మెంట్ల దగ్గర కూడా బ్యాంక్ అధికారులకి డబల్ ఎడ్జ్డ్ బెనిఫిట్ జరుగుతుంది ఇక్కడ. వాళ్ళకేమో మొత్తానికి మొత్తంగా మిగిలిపోతున్నాయి ఈ ఎవరైతే మోసం చేస్తున్నారో.
మోదీ గారు లాంటి ప్రధానమంత్రి ఉండగా కూడా అభివృద్ధి జరుగుతుంది, ప్రపంచవ్యాప్తంగా మంచి పేరు వస్తూ ఉంది, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. కానీ ఈ అవినీతిని దుర్మార్గాలని రూపుమాపకపోతే ఈ భారతదేశం ఎటు వెళ్తుందంటారు?
ఇక ఇప్పుడు మామూలు వాడికైతే ఇక అప్పులు పుట్టే పరిస్థితి ఉండదు, బ్యాంకులు కూడా ఇవ్వలేవు కూడా అండి. బ్యాంకుల పరిస్థితి కూడా నిజానికి ఇట్లా రైట్ ఆఫ్లు చేసుకుంటా పోతే బ్యాంకులకు కూడా మళ్ళీ ఆర్బీఐ ఫండింగ్ చేయాల్సి వస్తుంది, అంతే కదా. ఇప్పుడు ఆర్
గతంలో ఆల్రెడీ లక్ష కోట్లు, లక్ష రెండు లక్షల కోట్లు చేశారు సెంట్రల్ బ్యాంక్, సెంట్రల్ గవర్నమెంట్.
ఇచ్చారు ఇచ్చారు అదే అంటున్నా. అవును, మరి ఇక అట్లా ఎన్నాళ్ళు నిలబెడతారు బ్యాంకుల్ని? వాళ్ళకి స్వశక్తి మీద ఇతరుల నుంచి ఎలా అయితే లోన్లు ఇచ్చి వడ్డీలు పిండుకుని లాభం సంపాదిస్తున్నారు, ఏ ఇప్పుడు కాకులను కొట్టి గద్దలకు పెట్టినట్టు వీళ్ళందరి ద్వారా సంపాదించిన లాభాలన్నింటినీ తీసుకెళ్ళి గద్దలకు పెడుతున్నారు, అవి తన్నుకుపోతున్నాయి. అది పరిస్థితి.
ప్రపంచ బ్యాంకు దగ్గర నుంచో బయట నుంచో రెండు లక్షల కోట్లు మూడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చి లక్ష రెండు లక్షల కోట్ల రూపాయలు రైట్ ఆఫ్ చేయడం కోసం తెచ్చినట్టు ఉంది తప్ప దేశ అభివృద్ధి కోసం ప్రజల కోసం తెచ్చినట్టు లేదు.
అవును, ఇప్పుడు అతి కొద్ది మంది బెనిఫిట్ అవుతున్నారండి. ఈ మిగిలిన వాళ్ళు డబ్బులు కడుతున్నారండి. లోన్లు తీసుకున్న వాటికి వడ్డీలు వడ్డీల మీద కట్టలేని సాట పెనాల్టీలు వేసి కడుతున్నారు. బ్యాంకులు ఏం వదలటలా. ఈ బ్యాంకులు లాభాలు సంపాదించలేదని కూడా కాదు, ఈ చిన్న చిన్న వాళ్ళ దగ్గర సంపాదించిన లాభాలను తీసుకెళ్ళి వాళ్ళకి పెడుతున్నారు. అది జరుగుతుంది. అంతేగాని బ్యాంకులు ఎవరి పట్ల ఉదాసీనంగా ఏమి ఉండలేదండి. మధ్యతరగతి పట్ల కానీ, ఇతరుల పట్ల కానీ, ఒక మధ్య చిన్న చిన్న పారిశ్రామికవేత్తల పట్ల కానీ, వ్యాపారవేత్తల పట్ల కఠినంగానే ఉంటున్నాయి, తీసుకుంటున్నాయి. గోల్డ్ లోడ్ కట్టి కాబూలీ వాళ్ళలాగా వసూలు చేస్తున్నాయి. కానీ పెద్ద వాళ్ళ దగ్గరికి వెళ్ళి సాగిలు పడుతున్నాయి, వాళ్ళ కాళ్ళ మీద పా ఇది పడుతున్నాయి, పడి అక్కడ పోగొడుతున్నారు అంతే. ఎందుకంటే వాళ్ళ స్వార్థం కూడా ఉంది, మనం కూడా కళ్ళు మూసుకుంటే మన డబ్బులు మనకు వచ్చేస్తాయి అన్నట్టుగా.
పరిశ్రమల పేరుతో వేల కోట్ల రూపాయల రుణాలు తీసుకుని దిగమింగి ప్రజల డబ్బు ఎగ్గొడుతున్న ఆ పారిశ్రామికవేత్తలను, దోపిడీదారులను, రాజకీయ నాయకులను కట్టడి చేసి దేశంలో ఉన్న ప్రజలకి అండగా నిలబడాల్సిన అవసరం తాము ఎన్నుకున్న ప్రభుత్వం అంటే ఆ ప్రజలకు ట్రస్టీ. అలాంటి ప్రధానమంత్రి కఠిన నిర్ణయాలు తీసుకుని ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టాలని, సామాన్యుడికి ఒకలాగా ధనికుడికి ఒకలాగా కాకుండా రూల్ అంటే రూల్, రూల్ ఫర్ ఆల్ వ్యవహరించాలంటూ విశ్లేషించిన దుర్గాకుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.